ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురుచూసేవారికి శుభవార్త. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకంపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిరుపేదల ఇళ్ల నిర్మాణానికి లైన్ క్లియర్ అయింది. ఈ పథకం కోసం hudco నుంచి రుణం తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు ప్రభుత్వం ప్రతిపాదనలు పంపగా hudco 3000 కోట్ల రుణం మంజూరు చేసిందని సమాచారం. hudco అనగా Housing and Development Corporation Limited. Indiramma ఇళ్ల పథకం కింద తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని పేదలకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించబోతున్నారు. గత నెలలో ఈ పథకానికి సూత్రప్రాయంగా ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం అందుకోసం hudco నుంచి రుణం తీసుకోవాలని నిర్ణయించి కొన్ని ప్రతిపాదనలను పంపింది. అమలు కోసం 5,000 కోట్లు కావాలని కోరగా తాజాగా 3,000 కోట్లను మంజూరు చేసేందుకు hudco గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. తెలంగాణలో అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి గాను తొలి దశలో 850 కోట్లు విడుదల చేయాలని నిర్ణయించి ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసింది hudco. దీంతో రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కీలక అడుగు పడినట్లయింది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 3,500 ఇళ్ల చొప్పున ప్రతి సంవత్సరం 4.5 లక్షల ఇళ్లు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేసి లబ్ధిదారుల ఎంపికపై కసరత్తులు చేస్తున్నారు అధికారులు. ప్రభుత్వ గైడ్లైన్స్ ప్రకారం ఈ ఇల్లు మహిళ పేరు మీద మాత్రమే వస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఈ పథకానికి అర్హులు. మొత్తం 4 దశల్లో ఈ ఆర్థిక సహాయం అందనుంది. బేస్మెంట్ పూర్తయ్యాక 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్కి మరో లక్ష, స్లాబ్ పూర్తయినాక 2 లక్షలు, ఇంటి పూర్తయిన తర్వాత చివరి దశకు మిగిలిన 1,00,000 రూపాయలు. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం please subscribe Telugu Facts and Informative. Thank you.